ఆత్మాహుతి దాడిపై doctor Umar selfie video release చేశారు. చాలా భయంకరమైన మైండ్ సెట్లోకి వెళ్లాలని అన్నారు. చావే అంతిమ లక్ష్యమని నిర్ణయించుకోవాలని, కానీ అలాంటి ఆలోచనను ఈ సమాజం ఒప్పుకోదని తెలిపారు. ఇస్లాం వర్షన్ ప్రతి మనస్సాక్షిని కదిలించాలని చెప్పారు. అసలు ఉగ్రవాదానికి మతం లేదని, అమాయకుల రక్తం చిందించడానికి విశ్వాసాన్ని దోపిడీ చేసిన నేరస్తులే కారణమని ఉమర్ స్పష్టం చేశారు.
Situation. One of the very misunderstood concept is concept of what has been labeled as suicide bombing. It is martyrdom operations, and it is being known in Islam. There are multiple contraindications, there are multiple arguments that have been brought against it. Martyrdom operations. When a person presumes that he is going for sure die at a particular place at a particular time, he goes against the presumption that a particular is going to die in a particular situation. Is not, you don't have, we don't have situation. One of the very misunderstood concept is concept of what has been labeled as suicide bombing. It is martyrdom operations, and it is being known in Islam. There are multiple contraindications, there are multiple arguments that have been brought against it. Martyrdom operations. When a person presumes that he is going for sure die at a particular place at a particular time, he goes against the presumption that a particular is going to die in a particular situation. Is not, you don't have, we don't have situation. One of the very
right, ఇక డాక్టర్ ఉమర్ సెల్ఫీ వీడియోకి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా క్రైమ్ బ్యూరో చీఫ్ మధు లైవ్లో అందిస్తారు. మధు, ఆత్మాహుతి దాడికి సంబంధించి డాక్టర్ ఉమర్ సెల్ఫీ వీడియో అయితే ఒకటి రిలీజ్ చేశారు, దానికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
అతను పక్కా ప్లాన్ ప్రకారమే, డాక్టర్ ఉమర్ ఎవరైతే ఉన్నారో పక్కా ప్లాన్ ప్రకారమే తాను చనిపోవడానికంటే ముందు ఒక వీడియోని రిలీజ్ చేశాడు. అంటే తన దగ్గరే ఆ వీడియో ఉన్నప్పటికీ కానీ అది ఇప్పుడు బయటకు వచ్చింది. ఒక సెల్ఫీ వీడియో, అంటే ఆత్మాహుతి దాడి కంటే ముందు డాక్టర్ ఉమర్ తీసినటువంటి ఆ సెల్ఫీ వీడియో ఏదైతుందో ఆ సెల్ఫీ వీడియోలో అతని మైండ్ సెట్ ఎలా ఉంది, అతని ప్రవర్తన ఎలా ఉంది అనేది చాలా స్పష్టంగా కూడా అర్థమైపోతుంది. అతన్ని పూర్తిగా కూడా ఒకటే మైండ్ సెట్లో ఒకటే పెట్టుకున్నాడు. ఎవరైనా సరే ఏదైనా ఒక లక్ష్యం పెట్టుకున్నప్పుడు పూర్తిగా కూడా ఆ లక్ష్యం వైపు పనిచేయాలి. అది ఉగ్రవాదమైనా లేకపోతే ఇంకొకటైనా ఏదైనా సరే ఆ లక్ష్యం వైపు పనిచేయాలి అనేది అతను చెప్తున్నటువంటి మాట. టెర్రరిజం అనేది ఏదైతే ఉందో ఆ టెర్రరిజానికి కులం మతం అనేది లేనే లేదు. ఖచ్చితంగా కూడా ఎవరైతే విశ్వాసాలను చెడగొడతారో అలా విశ్వాసం చెడగొట్టేటటువంటి వారి వల్లనే ఇటువంటివన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఇటువంటి ఆత్మాహుతి దాడులన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అమాయకులైనటువంటి ప్రజల ప్రాణాలు ఏవైతే పోతున్నాయో దానికి కారణం ఉగ్రవాదులు కాదు, ఆత్మాహుతి దాడికి పాల్పడేటటువంటి వారు అసలే కాదు. ఎవరైతే విశ్వాసాలని చెడగొట్టారో వాళ్ళ కారణంగానే ఈ అమాయకులన్నీ చనిపోతున్నారు అంటూ కూడా ఏదో ఇంకా ఏదో ఇంకా అతను మైండ్ సెట్ ఒక రకమైనటువంటి ఎలా చెప్పాలి అనుకుంటే పూర్తిగా కూడా అతను ఎలాగైనా సరే విధ్వంసాలు సృష్టించాలి, ఆత్మాహుతి దాడికి పాల్పడాలి. తాను ఆత్మాహుతికి ఏదైతే పాల్పడుతున్నాడో దానికి ప్రధాన కారణము ఇవే, ఈ ప్రధాన కారణాలతోనే నేను ఆత్మాహుతికి పాల్పడుతున్నాను అని అతను డైరెక్ట్గానే తనకు వచ్చినటువంటి వీడియో ఏదైతే ఉందో ఆ వీడియోలో చెప్పడం జరిగింది. మనం కూడా ఆ వీడియో చూస్తే అతను మాట్లాడేటటువంటి విధానం ఏదైతే ఉందో ఆ విధానం అర్థమైపోతుంది. అదంతా కూడా అతను అంటే మాట్లాడినటువంటి స్టైల్ అంతా కూడా చాలా స్మూత్గా, చాలా అమాయకంగా అంతా మాట్లాడిన అలా కనిపించినా కానీ కానీ దాని వెనక అతను మాట్లాడినటువంటి మాటల వెనక భయంకరమైనటువంటి నిర్ణయాలు ఉన్నాయి. అది ఇక్కడ కీలకం. అతను చాలా సింపుల్గా కూర్చొని ఒక సెల్ఫీ వీడియో ఇలా ఫోన్ పట్టుకొని ఇలా ఏదో మాట్లాడి ఒక రెండు మూడు నిమిషాలు వీడియో అయితే బయట పెట్టాడు. కానీ ఆ వీడియో ఏదైతే ఉందో ఆ వీడియోలో అతను మాట్లాడినటువంటి మాటలు చూస్తుంటే ఖచ్చితంగా ఎవరికైనా సరే భయంకరమైన, అంటే ఈ రకమైనటువంటి మైండ్ సెట్ అతను తయారయ్యాడు అంటే ఖచ్చితంగా అతనికి ట్రైన్ ట్రైనింగ్ ఏదైతే ఉంటుందో ఆ ట్రైనింగ్ ఇచ్చినటువంటి వారు పూర్తిగా కూడా అతన్ని ఒక మానవ బాంబులాగా, అంటే ఏదైతే ఆదేశాలు వస్తాయో ఆదేశాలు వచ్చిన వెంటనే ఏ మాత్రం కూడా ప్రాణం మీద ఆశ లేకుండా వెళ్ళి చనిపోయేలాగా, తాను చనిపోవడమే కాకుండా తనతో పాటు అమాయకులైనటువంటి ప్రాణాలు ప్ర అమాయకులైనటువంటి ప్ర ప్రజల ప్రాణాలు కూడా తీయడానికి ఏమాత్రం వెనకాడినటువంటి మైండ్ సెట్ అయితే అతనికి వచ్చేసింది. అతని సెల్ఫీ వీడియోలో మనం కూడా చూస్తే పూర్తిగా కూడా ఒకటే లక్ష్యం, ఏదైతే అంతిమ లక్ష్యం ఏదైతే ఉంటుందో ఆ అంతిమ లక్ష్యానికి చేరుకోవడానికి ఎంత దూరమైనా సరే అడుగు వెయ్యాలి అని అతను పూర్తిగా కూడా వెళ్ళిపోయాడు. అంటే అతని మైండ్ సెట్లో అంతా కూడా ఒకటే నిర్ణయించుకున్నారు, తాను అనుకున్నటువంటి ప్లేస్కి రీచ్ అవ్వాలి అనుకుంటే, తాను అనుకున్నది సాధించాలి అనుకుంటే చావైనా సరే వెనకాడద్దు, చనిపోయేంత వరకు కూడా ముందుకు వెళ్ళాలి అనేటటువంటి నిర్ణయాన్ని అతను చెప్పడం జరిగింది. అయితే దీంతో పాటు ఇక్కడ ఒకటి, అతను తన చనిపోవడానికి, తన ఆత్మాహుతికి పాల్పడడానికి ప్రధాన కారణాలు ఎవరైతే విశ్వాసాలను నమ్మకాలను చెడగొడతారో వాళ్ళ వల్లనే మేము ఇలా తయారయ్యాము అని ఇండైరెక్ట్గా అతను టార్గెట్ చేసుకొని, ఇండియన్ గవర్నమెంట్ని టార్గెట్ చేసుకొని మాట్లాడడం జరిగింది. అలా గవర్నమెంట్ని టార్గెట్ చేసుకుని, ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలను టార్గెట్ చేసుకుని మీ వల్ల విశ్వాసాలు అనేటివి ఏవైతున్నాయో వాటి వల్లనే మేము ఇలా తయారు అనేటటువంటి మాటలు మాట్లాడితే అదంతా కూడా పూర్తిగా అతని ఒక్కడు ఆత్మహత్య చేసుకోవడం వల్ల, లేకపోతే అతని లాంటి వ్యక్తులు ఒక పది మంది ఆత్మహత్య చేసుకోవడం వల్ల ఒరిగేది ఏమీ లేదు, ఏం లేదు. కానీ అమాయకులైనటువంటి ప్రాణాలు పోతున్నాయి. అది అర్థం కావటం. ఏ మతం అయితే తాను చెప్తున్నటువంటి విశ్వాసాలు అని చెప్తున్నా అక్కడ ఎక్కడా కూడా లేనటువంటి విషయాలను అతను అంతటా అతని మైండ్లో ఉన్నటువంటి విషయాలను మాత్రము మొత్తం అంతా కూడా దాంట్లో వీడియోలో రికార్డ్ చేసేసి మ ఏదైనా ఒక నిర్ణయం తీసుకుంటే ఖచ్చితంగా ఆ నిర్ణయానికి కట్టుబడి ఉండాలి. ఆ నిర్ణయం అంటే ఏంటి? ఆత్మాహుతి దాడికి పాల్పడ్డం. సో ఆ వీడియో రిలీజ్ అయ్యింది. డాక్టర్ ఉమర్ ఎవరైతే ఉన్నారో అతను ఎంబీబీఎస్ చదివినటువంటి డాక్టర్. మరి ఈ రకంగా ప్రాణాలు కాపాడాల్సినటువంటి డాక్టరే చివరికి తన ప్రాణం తీసుకుంటూ తనతో పాటు అనేక మంది ప్రాణాలను కూడా డాక్టర్ ఉమర్ అయితే తీశాడు.
Right Madhu, thank you.
In Islam, there are multiple contraindications, there are multiple arguments that have been brought against it. Martyrdom operations. When a person presumes that he is going for sure die at a particular place, at a particular time, he goes against the presumption that a particular is going to die in a particular situation. Is not, you don't have, we don't have situation. One of the very misunderstood concept is concept of what has been labeled as suicide bombing. It is martyrdom operations, and it is being known in Islam. There are multiple contraindications, there are multiple arguments that have been brought against it. Martyrdom operations. When a person presumes that he is going for sure die at a particular place, at a particular time, he goes against the presumption that a particular is going to die in a particular situation. Is not, you don't have, we don't have situation. One of the very misunderstood concept is concept of what has been labeled as suicide bombing. It is martyrdom operations, and it is being known in Islam. There are multiple countries.